ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హనుమానంజనా సూనుః వాయుపుత్రో మహాబల రామేష్టః ఫల్గుణః సగపింగాక్షో అమిత విక్రమణ ఉదదిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహామునే స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషత తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ ద్వాదశ నామాలు చదువుకుంటేనే హనుమంతుడు మనలో ఐక్యమైపోతాడు. ప్రతి కాలముల యందు చిరంజీవిగా మనతోనే ఉంటూ అన్ని యుగాలలో కూడా ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క హనుమంతుడు. ఇటువంటి హనుమంతుడి యొక్క ఫోటోల గురించి, విగ్రహాల గురించి కొంతమంది మిత్రులు అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెప్పబోతున్నాం. మరి ఇటువంటి శుభమైనటువంటి విశేషాలు చెప్తున్నాం కదా, మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటిలోనే సమస్తమైనటువంటి ధర్మ కార్య ఆచరణ గురించి, ధర్మ సందేహాల నివృత్తి గురించి మన ఛానల్ ఎంతో శ్రమ పడుతోంది. అటువంటి ఛానల్ని మనం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము హనుమంతుడి యొక్క పటము ఏ దిశలో ఉండాలి, విగ్రహం ఉండవచ్చా ఉండకూడదా అన్నటువంటి విశేషాల గురించి. ముఖ్యంగా చాలామంది ఇళ్లలో అనేక విగ్రహాలు పెట్టుకుంటారు. ఏ విగ్రహమైనా సరే అంగుష్ఠ ప్రమాణంగా ఉండాలి. అంటే అంగుష్టం అంటే బొటనవేలు, బొటనవేలు ప్రమాణంగా ఉండాలి. అంటే ఇంతవరకు మాత్రమే విగ్రహం యొక్క ప్రమాణం ఉండాలి. మూడు అంగుళాలకి మించకూడదు, మూడు అంగుళాల లోపలే ఉండాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకే అంగుష్ఠ ప్రమాణము అంటారు. కాబట్టి మీరందరూ కూడా ఏ విగ్రహం పెట్టుకున్నా సరే అంగుష్ఠ ప్రమాణంగా విగ్రహం పెట్టుకుంటే అది పూజకు అర్హమైనది, అంటే పూజకి మంచి యోగము కలిగిస్తుంది అని అర్థం. అలాగే మనకి చాలా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటారు స్వామి అంటే అవన్నీ కూడా పూజార్హమైనవి కావు, కేవలం అలంకార ప్రియమైనవి మాత్రమే. ఖచ్చితంగా అవి అలంకారం కొరకు మాత్రమే పెట్టుకుంటారు. అందులోనూ ప్రతి ఇంటిలో కూడా ఒకే దేవతా విగ్రహాలు, పటాలు, మూడు మూడు పటాలు, మూడు మూడు విగ్రహాలు ఉండకూడదు. అంటే రెండుకు మించినవి ఉండకూడదు. అది ఏ విగ్రహమైనా సరే, ఏ పటమైనా సరే. చాలామంది లక్ష్మీదేవి పటాన్ని ప్రతి హాల్లో, కిచెన్లో, అన్నిట్లలో పెడుతూ ఉంటారు. ఓ పది పన్నెండు లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకుంటారు. రెండుకు మించి పటాలు కానీ విగ్రహాలు కానీ ఉండకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా తెలుసుకున్నప్పుడే మనము ఎటువంటి ప్రయోజనాన్ని పొందవచ్చో తెలుస్తుంది. ప్రస్తుతాంశంలో మనకి హనుమంతుడి గురించి మాత్రమే ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయి కనుక హనుమంతుడి గురించి మనం విశేషంగా చెప్పుకుందాం. ఇందాక నేను ఒక శ్లోకం చెప్పాను కదా, హనుమానంజనా సూను వాయుపుత్రో మహాబల అన్నటువంటి పన్ ఈ ద్వాదశ నామాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఇవి ఉచ్చరించబడుతుంటాయో అటువంటి నామాలకి ఉన్నటువంటి బలము, మంత్రబలం మనలో పొందుకునేటువంటి అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా తప్పకుండా అటువంటి మంత్ర బలాన్ని పొందుకోండి. అటువంటి నామాలను ఎప్పుడు ఉచ్చరిస్తుండండి. భయం కలిగినప్పుడు కానీ, విద్యకు వెళ్తున్నప్పుడు కానీ, యుద్ధానికి వెళ్తున్నప్పుడు కానీ, కోర్టుకు వెళ్తున్నప్పుడు కానీ, ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు కానీ, ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఫోర్స్ అనిపించినా సరే ఈ నామాలు చదువుకోండి. విశేషమైనవి. ఒక్కొక్క దేవత యొక్క స్వరూపము, ఒక్కొక్క దేవత యొక్క మంత్రాలన్నీ కూడా మనకి అచంచలమైనటువంటి ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా అటువంటి నామాలని మంత్రోచ్చారణ చేయాల్సిందే. ప్రతి ఇంటిలో కూడా వేద పారాయణం చేయాల్సిందే. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటాను, hanuman చాలీసా పారాయణం తప్పకుండా ఆచరించండి. హనుమంతుడి యొక్క చాలీసా పారాయణం మనకి అనేకమైనటువంటి దుష్ట శక్తుల నుంచి, దుష్ట గ్రహాల నుంచి, శత్రువుల నుంచి మనల్ని రక్షిస్తుంది. ఇప్పుడు మనకి హనుమంతుడి యొక్క నిలుచున్న పటం పెట్టుకోవాలా, అలాగే సంజీవిని పర్వతం ఎత్తున్నటువంటి పటం పెట్టుకోవాలా, లేదా ధ్యాన ముద్రలో ఉన్నటువంటి పటం పెట్టుకోవాలా అనేటువంటి అనేక సందేహాలు వస్తుంటాయి. మీరు ఏదైనా సరే ఒక పటాన్ని పెట్టుకోండి. అయితే చాలామంది ఇళ్లలో ఈ సంజీవిని పర్వతం తెస్తున్నటువంటి పటాన్ని పెట్టుకోకూడదని చెప్పారు. మరి ఎందుకు ఈ పటాన్ని పెట్టుకోకూడదని నాకు అర్థం అంటే, ఈ బరువుని మోయలేమన్న భావన కావచ్చు, లేదా హనుమంతుల వారు అక్కడ బలమైనటువంటి ఆ యొక్క బరువుని మోసుకొస్తున్నాడు కాబట్టి ఆ బరువు మన మీద పడుతుంది అనే భావన కావచ్చు, అంటే కేవలం భావనే కావచ్చు. అటువంటి పటాలు పెట్టుకోవద్దు అన్నటువంటి విశేషాన్ని చెప్పారు. ధ్యానముద్రలో ఉన్నటువంటి పటాన్ని తప్పకుండా పెట్టుకోవచ్చు. ధ్యానము, తపస్సు ఎప్పుడు కూడా మనకి యశస్సును కలిగిస్తుంది. అటువంటి పటాన్ని పెట్టుకోండి. అలాగే గధని ఎత్తిప అంటే గధ ఎత్తి పట్టుకున్నటువంటి పటాన్ని కూడా పెట్టుకోవచ్చు. అది శత్రునాశనాన్ని కలిగిస్తుంది, మనలో చైతన్యాన్ని కలిగిస్తుంది. అటువంటి పటాలు పెట్టుకోవచ్చు. ఇక కొంతమంది మిత్రులు ఈ పటాల విగ్రహాలు పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు కదా, అది అంగుష్ట ప్రమాణంగా ఈ గధని పైకెట్టుకున్న పటం కానీ, రాముల వారికి బబ్బతి అనగా నమస్కరిస్తున్నటువంటి పటము కానీ, రామచంద్ర సీతా లక్ష్మణ సమేతమైనటువంటి అక్కడ స్వామివారి పాదాల దగ్గర హనుమంతుడు అంజలి ఘటిస్తున్నటువంటి పటము కూడా పెట్టుకోవచ్చును. అది ఇంకా విశేషం. మన ఇంటికి ప్రశాంతతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇక నేనేమంటానంటే ఈ సంజీవిని సంజీవిని పర్వతాన్ని తీసుకున్నటువంటి పటం కూడా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఏదైనా రోగాలు కనుక ఉన్నట్టు అనిపిస్తే అటువంటి పటానికి మనం పూజ చేయడం, అటువంటి పటాన్ని పెట్టుకోవడం వల్ల మనకి ఆరోగ్యప్రదం అవుతుందని చెప్తాను నేను. కాబట్టి అది కూడా పెట్టుకోవచ్చును. ఇక కొంతమంది మిత్రులు పంచముఖ హనుమంతుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు అని అడిగారు. panchmukhi hanuman విగ్రహం చాలా విశేషం. ఆయన ఈశ్వరాంశలో పుట్టినటువంటి వాడు హనుమంతుడు. ఈశ్వరుడే, ఈశ్వరుడి ప్రతిరూపమే హనుమంతుడు. కాబట్టి మీరందరూ కూడా అటువంటి ఈశ్వరాంశలో చాలా ఉత్కృష్టమైనటువంటి రూపము పంచముఖం.
ఐదు ముఖాలతో క్రూర దంష్ట్రాలతోనూ హనుమంతుడిగాను, అలాగే వివిధ రూపాల్లో అని మనకి ఐదు రూపాల్లో కనిపించేటువంటి ఈ పంచముఖ హనుమంతుని మనం ఇంట్లో మనం పూజించవచ్చును. అయితే పటము ద్వారా పూజిస్తేనే మంచిది. విగ్రహము ద్వారా పూజిస్తే ఇందాక చెప్పుకున్నాం కదా, శివాంశ సంభూతుడు కాబట్టి అభిషేక ప్రియుడవుతాడు అక్కడ. కాబట్టి పంచముఖ హనుమంతుడి విగ్రహం ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా మనము నిత్యాభిషేకము, నిత్యము అన్న నివేదన చేయాలి శ్రద్ధాభక్తులతో. చాలామంది అనుకుంటారు శివుడికి ఎలాగైనా పూజ చేయొచ్చు అనుకుంటారు, కానీ ఆయనకి తప్పకుండా రోజు అభిషేకము చేసి, జలాభిషేకం చేసి ఆ స్వామివారికి అన్నము నివేదన చేయాలి. లింగ స్వరూపంగా భావిస్తారు కాబట్టి మనం. కాబట్టి పంచముఖ హనుమంతుడి విగ్రహం కానీ ఏదైనా hanuman విగ్రహం ఉన్నప్పుడు, అంటే బొటనవేలు ప్రమాణంగా ఉన్నటువంటి విగ్రహానికి మనం నిత్య అభిషేకాలు చేయాలి. కాబట్టి మీకు నిత్యాభిషేకం చేయగలిగేటువంటి శక్తి కానీ సమయము కానీ ఉన్నట్టయితే, అంటే రుద్ర నమక చమకాలతో హనుమంతుడి ప్రియమైనటువంటి సూక్తాలతో తప్పకుండా హనుమంతుడిని అభిషేకం చేయవచ్చు. అలాగే మనకి పురుషోక్త విధానంతో కూడా హనుమంతుడిని అభిషేకం చేయవచ్చు, క్షీరాభిషేకం చేయవచ్చు, పంచామృతములతో అభిషేకం చేయవచ్చును. చాలా మనకి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. కానీ నిత్యము చేయాలంటే కష్టం కదా. అందుకనే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పటము ద్వారా స్వామివారిని పంచముఖ hanuman పటము పెట్టుకున్నట్టయితే తప్పకుండా మనకి అనుకూలవంతమైనటువంటి స్వామివారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు కదా. అయితే విగ్రహం ఉండవచ్చా లేదా? పంచముఖ hanuman విగ్రహం ఉండవచ్చును. ఎందుకంటే మన్ని సూక్తంతో స్వామివారిని అభిషేకించగలిగితే, మన్ని సూక్త పారణ చేయగలిగితే, ఆ స్వామివారికి సింధూరార్చన చేయగలిగితే తప్పకుండా పంచముఖ హనుమంతుడి యొక్క విగ్రహం ఇంటిలో ఉంచవచ్చును. ఇందులో ఎటువంటి దోషము లేదు, అనుకూలవంతమైన శుభ ఫలితాలే కలుగుతాయి. అలాగే స్వామివారికి ప్రీతైనటువంటి నివేదనలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాగే పటం పెట్టుకున్నప్పుడు చాలామంది ఏ దిక్కున పెట్టాలి అని అడుగుతున్నారు. ఇప్పుడు మొదటి ప్రశ్నకు సమాధానం, హనుమంతుడి ఫోటో ఇంట్లో ఉండవచ్చా? ఉండవచ్చును. పంచముఖ hanuman పటం ఉండవచ్చునా? ఉండవచ్చును. విగ్రహం ఉండవచ్చునా? ఉండవచ్చును. కానీ అభిషేకం చేసుకుంటూనే ఉండాలి. ఇక మనకి ఇప్పుడు అడిగిన ప్రశ్నలు, ఏ గోడకి మనం దేవుని పటాన్ని పెట్టాలి? సర్వాంతర్యామైనటువంటి భగవంతుని యొక్క ఫోటో ఇటువైపు కాకుండా ఎటువైపైనా పెట్టుకోవచ్చని చెప్పవచ్చు. తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం వైపున ఏ గోడకైనా స్వామివారి పటాన్ని పెట్టవచ్చును. కాబట్టి మీరందరూ కూడా భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి, అయితే చాలామంది అనుకుంటారు సింహద్వారం పైన మనం లోపలి వైపు మనం హనుమంతుడి పటం పెడితే హనుమంతుడి కాళ్ళ దగ్గర శనీశ్వరుడు ఉంటాడు, ఆ శనీశ్వరుడు మన తల మీదకి వస్తాడు కాబట్టి హనుమంతుడికి వంగి నమస్కారం చేయొద్దని, సాష్టాంగ నమస్కారం చేయొద్దని, అది వీధి గుమ్మం అంటే మనకి సింహద్వారం లోపలి వైపు పైన పెట్టకూడదని, ఇటువంటి కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. బట్ అవన్నీ కూడా మనకి కరెక్ట్ కాదు, నిజం కాదు, దాంట్లో యథార్థము లేదు. భగవంతుడే పట్టేసి ఉన్నాడు కదా, ఇక ఆయన పట్టిన తర్వాత మళ్ళీ శనీశ్వరుడు ఎక్కడొస్తాడు? ఆలోచన చేయండి. కాబట్టి శనీశ్వరుడిని కూడా బంధించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు ఆంజనేయుడు. కాబట్టి అటువంటి ఆంజనేయుడికి మనం ఏ వైపైనా సరే పటం పెట్టుకోవచ్చును. ఈ పంచముఖ hanuman పటాన్ని కూడా మనము సింహద్వారం వైపు లోపల వైపు పెట్టుకోవడం విశేషము. ఉత్తరం వైపు పెట్టడం అనేది ధనయోగము, దక్షిణం వైపు పెట్టడం అనేది మరణాన్ని కూడా జయించగలిగే అవకాశం. అంటే మరణం జయించడం అంటే మనం మృత్యువుని లేకుండా ఉండడం కాదండి, మృత్యువుని మనం పోస్ట్ పోన్ చేసుకోగలిగేటువంటి అవకాశం. అలాగే పశ్చిమం వైపు పెడితే ఇంటికి యశస్సు కలుగుతుంది, తూర్పు వైపు పెడితే సర్వకామనము పొందుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఈ దిక్కులలో స్వామివారి పటం పెట్టవచ్చును, దేవుడి గదిలో కూడా పటం పెట్టవచ్చు. అలానే స్వామివారి స్వామి మనం నాలుగు వైపుల గోడలకి పటాలు పెట్టవచ్చునా? కూడదు అని ఇందాక నేను చెప్పాను. ఏవైనా రెండు పటాలు మాత్రమే ఉంచండి, అంతకు మించినటువంటి పటములు మన ఇంటిలో ఉండకూడదు. విగ్రహాలు కూడా అటువంటి విగ్రహాలు రెండుకు మించిన విగ్రహాలు ఉండకూడదని శాస్త్రవచనము. కాబట్టి దానివల్ల నిష్ప్రయోజనాన్ని పొందుకుంటాం. అంటే మన బండిలో ఈ పెట్రోల్ ఓవర్ఫ్లో అయిపోయి దానికి ఏమవుతుంది, బండి స్టార్ట్ అవ్వదు. అలాగే అతి సర్వత్రా వర్జయేత్ అన్నటువంటి సూత్ర ప్రకారంగా రెండు విగ్రహాలు కానీ రెండు పటాలు మాత్రమే పెట్టుకునే ప్రయత్నం చేయాలి. అలా అని చెప్పేసి రెండు శివుని విగ్రహాలు, రెండు విష్ణుమూర్తి విగ్రహాలు, రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు, రెండు సీతమ్మవారి విగ్రహాలు అలా పెట్టకండి. దయచేసి మనకి ఉపయుక్తమయ్యేవి మనసా వాచా కర్మణ స్వామివారిని పూజించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి పటాలని, అటువంటి పూజార్హమైనటువంటి పటాలని, విగ్రహాలని పెట్టుకొని మనం పూజించవచ్చును. తప్పకుండా మనకి లక్ష్మీప్రదం కలుగుతుంది, ఆనందమయ జీవనం కలుగుతుంది. ఆ యొక్క హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. నిత్యము మనము hanuman చాలీసా పారాయణ చేయడం, మంగళవారం కానీ శనివారం కానీ స్వామివారికి మినప వడలు నివేదన చేసి పది మందికి ప్రసాదంగా ఇవ్వడం వల్ల వాళ్ళందరికీ కూడా స్వామివారి అనుగ్రహంతో వారి కష్టనష్టాలు విముక్తి కలిగి మనకు కూడా సుఖము, సంతోషము, సంపద, ఐశ్వర్యము, శుభమైనటువంటి సంతానయోగము, కుటుంబ వృద్ధి పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నటువంటి విశేషాలు మీకు తెలియజేసుకుంటూ తప్పకుండా మీ ఇళ్లలో ఎటువంటి విగ్రహాల్ని పెట్టుకోవచ్చును, ఆనందమయ జీవనాన్ని పొందుకో తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.